బాహుబలితో pan India movie culture, pan India star craze cine పరిశ్రమలో వేళ్ళూనుకుంది. బాహుబలితో ప్రభాస్, ఆర్ఆర్ఆర్తో రామ్ చరణ్, ఎన్టీఆర్, పుష్పతో అల్లు అర్జున్, కేజీఎఫ్తో యష్, లేటెస్ట్ గా కాంతారతో రిషబ్ శెట్టి దక్షిణాది నుంచి పాన్ ఇండియా స్టార్స్ గా ఎదిగారు. ఇంతకాలం పాన్ ఇండియా స్టార్డమ్ ని ఎంజాయ్ చేసిన హిందీ స్టార్ హీరోలు విస్తుపోయారు. Bollywood film makers south stars, south directors తో కలిసి మల్టీ స్టారర్స్ ని ప్లాన్ చేస్తూ తమ అస్తిత్వాన్ని కాపాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మిల్కీ బ్యూటీ తమన్నా చేసిన కామెంట్స్ సెన్సేషన్ గా మారాయి. అసలు పాన్ ఇండియా స్టార్డమ్ అనేది అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్లతో ముగిసిందంటూ ఈ ముద్దుగమ్మ చేసిన కామెంట్ హాట్ టాపిక్ గా మారింది. అంతటితో ఆగకుండా మరిన్ని వివాదాస్పద వ్యాఖ్యానాలు చేసింది ఈ బ్యూటీ. అసలు పాన్ ఇండియా అనేదే డెలికేట్ వర్డ్ అంటూ అసహనాన్ని వ్యక్తం చేసింది. పాన్ ఇండియా అనేది ఓ దుర్బలమైన పదం, ఓ కొత్త వ్యామోహం అంటూ 32 ఏళ్ల ముదురు భామ తమన్నా చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. 2200 కోట్ల వసూళ్లతో బెంచ్ మార్క్ ని సెట్ చేసిన ఫ్రాంచైజీ బాహుబలి. ఈ పాన్ ఇండియా చిత్రంలో ప్రభాస్ సరసన అవంతికగా మురిపించిన విషయం మరిచిపోయావా ముద్దుగుమ్మ అంటూ తెగ ట్రోల్ చేస్తున్నారు నెటిజన్స్.